కుటుంబాలపై అప్పుల భారం, తగ్గిన పొదుపు సామర్థ్యం. మోతీలాల్ ఓస్వాల్ రిపోర్ట్ ప్రకారం భారత ఆర్థిక వ్యవస్థలో ప్రమాద ఘటికలు మోగుతున్నాయి. ప్రజల పొదుపు సామర్థ్యం పడిపోవడం, అప్పుల భారం పెరగడంతో దేశంలో ఆర్థిక సంక్షోభ ఛాయలు నెలకొన్నాయి. బీజేపీ ప్రభుత్వ విధానంలో ప్రజల పొదుపు సామర్థ్యం దాదాపు ఐదు దశాబ్దాల కనిష్టానికి పడిపోయింది. ఆదాయాల పొదుపులు తగ్గడం, రుణాల భారం పెరగడంతో భారత కుటుంబాలపై ఆర్థిక ఒత్తిడి తీవ్రంగా పెరిగిపోయిందని ఓ కీలక సంస్థ రిపోర్టులో తేలింది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ముగింపు నాటికి స్థూల దేశీయోత్పత్తి జీడిపిలో కుటుంబాల అప్పు స్థాయి నలభై శాతానికి చేరిందని ప్రముఖ ఆర్థిక సేవల సంస్థ మోతీలాల్ ఓస్వాల్ ఓ రిపోర్టులో వెల్లడించింది. మరోవైపు పొదుపు సామర్థ్యం జీడిపిలో ఐదు శాతానికి దిగజారి అతి కనిష్ట స్థాయి వద్ద నమోదయ్యింది. Reserve Bank of India R B I September రెండు వేల ఇరవై మూడులోని అంచనా ప్రకారం రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి కుటుంబాల నికర విత్త పొదుపు జీడిపిలో ఐదు పాయింట్ ఒక శాతానికి పడిపోయిందని, ఇది నలభై ఏడేళ్ల కనిష్ట స్థాయి కావడం గమనార్హమని, దీన్ని ఆర్థిక మంత్రిత్వ శాఖ ఖండించడం మరింత విమర్శలకు దారితీసింది. నివాసాలు, వాహనాల వంటి ఆస్తుల కొనుగోలు చేయడానికి రుణాలు తీసుకోవడం వల్ల కుటుంబాలు గతంలో కంటే తక్కువ ఆర్థిక ఆస్తులను కలిగి ఉన్నాయని ఆర్థిక శాఖ పేర్కొంది. ఈ ఏడాది ఫిబ్రవరిలోనూ ప్రకటించిన రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు జాతీయ ఆదాయం సవరించిన అంచనాల్లో కుటుంబాల పొదుపు స్థాయి జీడిపిలో ఐదు పాయింట్ మూడు శాతానికి తగ్గి నలభై ఏడేళ్ల కనిష్ట స్థాయిని దిగజారిందని, మరోవైపు కుటుంబాల అప్పుల స్థాయి జీడిపిలో ముప్పై ఎనిమిది శాతానికి ఎగిశాయి. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి ఇది రికార్డు స్థాయిలోని ముప్పై తొమ్మిది పాయింట్ ఒకటి శాతంగా ఉంది. ఇది దేశ ఆర్థిక వ్యవస్థలో ప్రమాద ఘటికలు సంకేతమని, దిగబండగా వ్యక్తిగత రుణాలు, అవసరాల కోసం తీసుకుంటున్నటువంటి వ్యక్తిగత రుణాలు కుటుంబాలకు గుదిబండగా మారుతున్నాయి. డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నాటికి కుటుంబాల అప్పులు జీడిపిలో నలభై శాతానికి పెరిగి కొత్త గరిష్ట స్థాయికి చేరుకునే సూచనలు కనిపిస్తున్నాయి. బ్యాంకుల డేటా ఆధారంగా అన్సెక్యూర్డ్ వ్యక్తిగత రుణాలు వేగంగా పెరిగి కుటుంబాల అప్పులను మరింత పెంచనున్నాయి. ఆ తర్వాత సురక్షిత రుణాలు, వ్యవసాయ రుణాలు, వ్యాపార రుణాలు వేగంగా పెరుగుతున్నాయి అని Motilal Oswal research analyst Nikhil Gupta, Tanish Ladha విశ్లేషించారు. మోతీలాల్ ఓస్వాల్ రిపోర్ట్ ప్రకారం రెండు వేల రెండు రెండు వేల మూడు సంవత్సరంలో ప్రధానంగా ఆదాయాల వృద్ధిలో బలహీనతలు కుటుంబాల పొదుపు శక్తిని దెబ్బతీశాయన్నారు. అదేవిధంగా విని వినియోగ వ్యయాలు, భౌతిక పొదుపు పెరుగుదల సేవింగ్స్పై ప్రతికూల ప్రభావం చూపాయన్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులోనూ ప్రైవేటు వినిమయం, కుటుంబాల పెట్టుబడుల్లో వృద్ధి బలహీనంగా కనబడిందని, కుటుంబాల వార్షిక అప్పులు ఐదు పాయింట్ ఎనిమిది శాతానికి ఎగిసే అవకాశం ఉందని మోతీలాల్ ఓస్వాల్ పరిశోధకులు అంచనా వేశారు. ఇది స్వాతంత్రం వచ్చిన తర్వాత అత్యధికంగా నమోదు కానుందన్నారు. కేంద్రంలో మోడీ సర్కార్ రెండోసారి అధికారంలో వచ్చిన తర్వాత దేశంలో అప్పులు అమాంతం పెరిగిన విషయం తెలిసిందే. వాటి చెల్లింపులకు ప్రజలపై అనేక భారాలు మోపడం, ధరలు పెంచడం, హెచ్చు నిరుద్యోగం, ప్రజల ఆదాయాలు పడిపోవడం తదితర అంశాలు కుటుంబాల అప్పుల పాలు చేస్తున్నాయనే విమర్శలు అనేకం ఉన్నాయి.